గుండెపోటు కేసులు ఎందుకు వస్తున్నాయి, ఎక్కువ ఎందుకు వస్తున్నాయి? భారతదేశంలోనే ఎక్కువ గుండె జబ్బుల బారిన పడి, అది కూడా తక్కువ వయసులోనండి, 35 సంవత్సరాల వయసులోనే గుండె జబ్బులు వచ్చేసి ఎందుకు చనిపోతున్నారు? ఎప్పుడైనా ఒక్కసారి దీనికి కారణం ఆలోచించారా? కారణం ఉందండి, చాలా స్ట్రాంగ్ రీజనే ఉంది. జనరల్గా ఏమనుకుంటున్నాం మనం? బీపీ, షుగర్ అంటే డయాబెటీస్, లేకపోతే లైఫ్ స్టైల్ జబ్బులే దీనికి కారణం అనుకుంటున్నాం కదా. కాదండి, స్క్రీన్ టైం. కొత్తగా వచ్చిన సర్వే చెప్తుంది ఏంటంటే స్క్రీన్ టైం, ఇండియన్స్లో స్క్రీన్ టైం చూసే అవకాశం ఎక్కువ ఉంది. I mean ఆ ప్రమాదం బారిన ఎక్కువ మంది పడుతున్నారు అని చెప్తున్నారు. స్క్రీన్ టైంకి గుండెపోటుకి ఏంటి సంబంధం అని మీకు డౌట్ రావచ్చు. స్క్రీన్ చూసినంతసేపు హాయిగా కూర్చొని చూస్తాం కదండి. రోజుకి 8 గంటలు 10 గంటల సేపు కూర్చొని కూర్చొని స్క్రీన్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కూర్చొని కూర్చొని అని ఎందుకు ఇంతగా స్ట్రెస్ చేస్తున్నానంటే, మీకు సిగరెట్ అలవాటు ఉన్నా పర్వాలేదు, మందు అలవాటు ఉన్నా పర్వాలేదు, ఏదో రకంగా దానికి రెమెడీ ఉంది. ఇది దానికి మించిన బ్యాడ్ హ్యాబిట్ అని చెప్తున్నారు, కూర్చొని ఉండటం. దానికి పైపెచ్చు మనం ఈరోజు ఏం చేస్తున్నాం? బయట ఫుడ్స్కి అలవాటు పడ్డాం, ఆర్డర్ తెచ్చేస్తున్నాము, తెచ్చేసుకుంటున్నాము, తినేస్తున్నాము. బయట ఫుడ్ అంతా కూడా వ్యాపారం మీద నడుస్తుంది కాబట్టి అక్కడ క్వాలిటీ ఇవ్వాలి, ప్రజల ఆరోగ్యం కాపాడేలా బిజినెస్ చేయాలని ఏ ఒక్కడు కోరుకోడండి. ఎక్కడికక్కడ ఏ రూపాయికి ఆ రూపాయి మిగుల్చుకుందాం అనుకుంటారు. అన్నిటికంటే ప్రమాదం ఆయిల్స్, నూనెలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నూనెలు. మనం ఇంట్లో వాడుతున్న నూనెలే ఎంత దరిద్రమో మీకు తెలుసు. కిలో పల్లి రేటుకి కిలో నూనె ఎలా వచ్చేస్తుందండి? 2.5 కిలోలు పల్లి పడితే కానీ రాదు కదా. ఎన్ని కలుపుతున్నారు? సరే, అదేదో తెస్తున్నాం, వాడుతున్నాం. ఒక్కసారి ఎప్పుడైనా ఒక బజ్జీల బండి దగ్గర ఒక హోటల్లోనూ అబ్జర్వ్ చేయండి. ఏ రోజైనా వాళ్ళు నూనె పారబోయటం కానీ నూనె తీసి పక్కన పెట్టడం కానీ ఎప్పుడైనా చూసారా మీరు? వస్తూనే ఉంటుంది. అంటే ప్యాకెట్స్ ప్యాకెట్స్ కొత్త ప్యాకెట్స్ వేస్తూ ఉంటాడు. పాత నూనె నెల రోజుల నుంచి మరుగుతూ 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 ఉంటుంది. ఆ నూనె ఎంత అనారోగ్యం అంటే అంత అనారోగ్యం. బయట ఏ చిన్నది తినాలన్నా, చిన్న పూరి తినాలన్నా, బజ్జీ తినాలన్నా భయం వేసే పరిస్థితి అంటే మాలాంటి వాళ్ళకైతే ఉంది. మీ చాయిస్ మీదండి. మరి బయట తినాలా వద్దా అనేది ఆలోచించుకోండి ఒకసారి. యాక్చువల్గా అయితే అమెరికాలో యావరేజ్గా 45 సంవత్సరాలు పైన ఉంటే తప్పించి గుండెపోట్లు ఏమీ రావట్లేదండి. మన ఇండియాలో అట్లా కాదు, 35కే స్టార్ట్ అయిపోతుంది. చాలామంది అరే కుర్రాడు బాగున్నాడు, స్మార్ట్గా ఉన్నాడు, డైలీ ఫిట్నెస్ కూడా మెయింటైన్ చేస్తాడు అనుకుంటున్నాను చూడండి. ఇదే కారణం. ఫిట్నెస్ అన్నీ మెయింటైన్ చేస్తాడు, రోజు జిమ్కి వెళ్తాడు, గంట గట్టిగా కష్టపడతాడు, 12 గంటలు నాన్ స్టాప్గా కూర్చుంటాడు. కాదండి, మీరు యాపిల్ వాచ్ పెట్టుకున్నా కానీ ఏం చెప్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి గంటకి లే, నిలబడు, కాస్త అడుగులే, నువ్వు లేవాల్సిన టైం వచ్చిందని చెప్తూ ఉంటుంది. ఈరోజు కాస్త పెద్ద పెద్ద బ్యూరోక్రాట్స్ కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసుల్లో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, CEO దగ్గర నుంచి మేనేజర్ లెవెల్ వరకు కూడా స్టాండింగ్ డెస్క్లు అనేవి వాడుతున్నారండి. ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు కూడా ఇంట్లో అలాంటి ఏర్పాటు చేసుకోండి. అంటే కూర్చునే డెస్క్లు వాడుతున్నాం మనం, స్టాండింగ్ డెస్క్ ఏర్పాటు చేసుకోండి.
నిలబడి ఉండటం అనేది అదేదో నామోషి, అదేదో చిన్నతనంలా అయిపోయిందండి అందరికీ కూడా. కానీ నిలబడి ఉండటం ఆరోగ్యం అని చాలా కొద్ది మందే గమనించారు, ఫాలో అయిపోతున్నారు. సో ఏమాత్రం అవకాశం ఉన్నా నిలబడి పని చేసుకోవడం, నిలబడమే కాదు కాస్త 4 అడుగులు అటు ఇటు నడవడం చాలా చాలా ఇంపార్టెంట్. గుండెపోటుకి దూరంగా ఉండాలి అంటే మాత్రం ఇవి మినిమం అండి. ఇక మెజారిటీ ఇష్యూస్ మేము చెప్పేసుకున్నాను కదా. ముఖ్యంగా మన తిండి చాలా ప్రమాదంగా ఉంది. ఆ తిండిని కాస్త సరి చేసుకోండి. శరీరానికి మంచి తిండి ఇవ్వండి, మంచి ఫైబర్ ఇవ్వండి, మంచి విటమిన్స్ ఇవ్వండి, మంచి కార్బోహైడ్రేట్స్ ఇవ్వండి. మంచి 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 అని ఎందుకంటున్నానంటే మనం అనుకుంటున్నవి ఏవి కూడా బజార్లో బయట దొరికే ఏవి కూడా మంచి కాదు. అందులో మంచి కన్నా చెడు ఎక్కువ ఉంది, గుర్తుంచుకోండి. ముఖ్యంగా వండేసింది. ఇక ఆ పైన ప్రాసెస్డ్ అయితే ఇక అస్సలు చెప్పక్కర్లేదు, అంత దరిద్రాలు. మామూలుగా బయట ఏదైనా ఫ్రెష్గా వెజిటబుల్స్ తెచ్చుకుంటేనే భయపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే విపరీతమైన పెస్టిసైడ్స్ ఉన్నాయి. ఉప్పులో అరగంట నానబెట్టుకొని ఆ తర్వాత జ్యూస్ చేసుకున్నా కూర వండుకున్నా కానీ భయపడుతున్నాం కదా. అలాంటిది బయట లాభానికి ఎవడో అమ్మిన దాన్ని బయట ఫుడ్కి అలవాటు పడిపోయి బయటది విచ్చలవిడిగా తినేస్తూ నాకు గుండెపోటు రాకూడదు, నేను హాయిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, తర్వాత టాబ్లెట్లు వేసుకుంటానులే, మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, హెల్త్ కవర్ ఉంది, పాలసీ ఉంది అనుకుంటే ఎట్లా చెప్పండి. సో ఈరోజు భారతదేశంలో గుండెపోట్లు ముఖ్యంగా అది కూడా 35 సంవత్సరాల లోపే గుండెపోట్లు రావడానికి ప్రధానమైన కారణం చెప్పేసుకున్నామండి. బీపీలు షుగర్లు అనుకుంటున్నారు, కాదు, కూర్చొని ఉండటం. ఎందుకు కూర్చొని ఉంటున్నారంటే మిమ్మల్ని బాగా కూర్చొని ఉండేలా చేస్తున్నది స్క్రీన్స్. ఆ స్క్రీన్ పట్టుకున్నప్పుడు కాస్త నడవాలి అని పెట్టేసుకోండి. అంటే నడవాలి అని చెప్పి మీకు మీరు ఒక నియమం పెట్టేసుకోండి, రూల్ పెట్టుకోండి. రీల్స్ చూస్తున్నాను, యూట్యూబ్లో షార్ట్స్ చూస్తున్నాను, ఆ టైం అంతా నడుస్తూనే చూడాలి అని పెట్టుకోండి. ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి, ఎంత చేంజ్ వస్తుందో ఒకసారి మీరే అబ్జర్వ్ చేయండి. వీడియో నచ్చితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయకుండా లైక్ అయితే కొట్టండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇంకా ఎక్కడైతే మీకు నచ్చలేదో అది కూడా కామెంట్లో చెప్తే నేను ఇంకాస్త మంచి కంటెంట్ ఇవ్వడానికంటే, జనరల్గా కాంట్రవర్సీ కంటెంట్ కాదు, మనందరికీ ఉపయోగపడే మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ అనవసరమైన హడావిడి అంటే మీకు తెలుసు కదా, గ్రాఫిక్స్ వగేరా ఏమీ పెట్టుకోదలుచుకోలేదు. ఓన్లీ ప్యూర్గా మంచి కంటెంట్ ఇవ్వడానికి మాత్రమే నేను ట్రై చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఫాలో అవ్వండి. Thank you.